బుల్లితెరపై యాంకర్స్ లో సూపర్ స్టార్ హోదాని అనుభవిస్తున్నటువంటి rashmi గౌతమ్ జబర్దస్త్ ద్వారా చాలా మంచి పేరునైతే సొంతం చేసుకుంటూ ఉంది. ఆ తర్వాత సినిమాల్లో కూడా నటిస్తూ కనిపించడం అయితే జరిగింది. సినిమాల్లో కంటే బుల్లితెర పైనే ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తుంది. సుడిగాలి సుధీర్ తో rashmi కెమిస్ట్రీని చూసిన ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళిద్దరి పేరు చాలా బాగుంటుంది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆన్ స్క్రీన్ మాత్రమే వీళ్ళిద్దరూ జంటగా కనిపిస్తూ ఉంటారు. నిజ జీవితంలో వీళ్ళిద్దరి మధ్యన స్నేహం తప్ప మరేం లేదు అని చెప్పేసి తెలుసుకున్నటువంటి అభిమానులందరూ కూడా నిరాశకి గురవుతూ ఉన్నారు. తాజాగా rashmi తెలుగు స్టార్ డైరెక్టర్ తో ప్రేమలో పడింది అని చెప్పేసి అయితే తెలుస్తూ ఉంది. అలా ఫోన్ లోనే కొద్ది రోజులు మాట్లాడుతూ ఆ తర్వాత తనను కలవడానికి కొత్తగా ఒక స్థలం చెప్తే అక్కడికి వచ్చాడు. అతన్ని చూసినప్పుడల్లా rashmi ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉంది. ఎందుకంటే అతను తెలుగులో మాత్రమే కాకుండా భారతదేశంలోనే ఒక స్టార్ డైరెక్టర్ అయినటువంటి రాజమౌళి. అసలు ఈ విషయం నమ్మలేను, నిజమా కాదా అని చెప్పేసి అడుగుతూ ఉంది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ తనను తాను గిల్లుకొని చూసుకొని నమ్మలేకపోతున్నాను అని rashmi చెప్తే, లేదు ఖచ్చితంగా నమ్మొచ్చు అని రాజమౌళి గారు చెప్తారు. నాతో రోజు ఫోన్లో మాట్లాడేది మీరా అని రాజమౌళి గారిని అడిగితే, రోజులు కాదు, గంటలు కాదు, అరగంటకి ఓసారి మాట్లాడాలనిపిస్తుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. దీన్ని చూసినటువంటి నెటిజన్లు అందరూ కూడా ఇదెప్పుడు జరిగింది అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఈ సంఘటన తమకు తెలియకుండా ఎప్పుడు చోటు చేసుకుంది అని చెప్పేసి ప్రతి ఒక్క నెటిజన్ కూడా అనుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం రాజమౌళి గారు మహేష్ బాబుతో పాన్ వరల్డ్ సినిమాని చేస్తున్నారు.